సిందూరం పెట్టుకోవటం వల్ల మన ఒంట్లో ఉన్న కామ, క్రోధ, మదమాత్సర్యాలు అనేవి తగ్గుతాయా? నిజమనేది?
కాషాయం కట్టుకుంటే ఏమవుతుందంటే, కాషాయం, సింధూరం ఇలాంటివన్నీ ఏంటంటే ప్రశాంతతని చూసి, ఇప్పుడు గబుక్కన మరి కాషాయం వాడిని చూడంగానే మనకు ఒక మాట అనడానికి కానీ ఒక ఉద్రేకంగా ఒక మాట మాట్లాడడానికి కానీ ఉండదు. అది ఆ కలర్లో ఉన్న ఇది.
ఓకే.
సింధూరం పెట్టుకోవడం అనేది ఏంటంటే నుదుటిన ఆడవాళ్ళు కానీ ఎక్కడైనా ఈ దీంట్లో పెట్టుకోవడం మూలాన ఈ రెండింటి మధ్య ఉన్న దాంట్లో దిష్టి కానీ అవి కానీ ఉంటాయి. ఎవరైనా కొడితే ఇక్కడ చూడండి, దాని మూలాన ఏంటంటే మనం కుంకుమ అనగానే ఏదో ఇప్పుడు ఈ స్టిక్కర్లు గిక్కర్లు కాకుండా మీరు భగవంతుడి దేవాలయంలో పూజ చేసింది కుంకుమ కానీ సింధూరం కానీ పెట్టుకోవడం మూలాన గబుక్కుని ఎవడన్నా వచ్చి నీకు దృష్టి దోషాలు, వీడు అయ్యో ఇంత బాగున్నాడే అంటాం, వీడు బాగా చదువుకున్నాడా లేకపోతే బాగా డబ్బు ఉంది, ఈ దృష్టి దోషాలు పోవడానికి బొట్టు పెట్టుకోవాలి.
అవును.
సింధూరం పెట్టుకోవడం మూలాన ఏమవుతుందంటే ఆకర్షణతో ముందు దేని మీదైనా సింధూరం పెడుతుంది తప్ప నీ మొత్తం ఆకారం మీద వెళ్ళదు. అందుకని సింధూరం పెట్టుకోండి అంట, ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది అది. ఆంజనేయ స్వామికి సింధూరం అందుకనే ఇష్టం. సింధూరం మూలాన, కాషాయం మూలాన ఇక్కడ మీకు కృష్ణ మన మహాభారత యుద్ధంలో కూడా దాని మీద కృష్ణుడికి ఆంజనేయ స్వామి ఉంటాడు, నేను చూస్తాను మీకు ఎందుకు వీళ్ళు టేక్ కేర్, why should.
కపిరాజు.
ఒక యుద్ధానికి కానీ ఒక శత్రునాశనానికి కానీ అందుకనే మన్యసూక్తం అది. ఒక జయం కలగడానికి కానీ ఒక బుద్ధి రావడానికి కానీ ఒక జ్ఞానానికి కానీ ఆంజనేయ స్వామి.